పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
తీస్తే ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను. సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
100% ఉందండి.
అంటే 100% వికలాంగతత్వం ఉంది. ఇప్పుడు మీకు పింఛను పీకేశాడు. ఎందుకు తీసాడంట? ఈ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు.
318 యూనిట్లు,
మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
300 యూనిట్లు మా అమ్మదే నాది కూడా తీశారు.
ఇద్దరికి పింఛను రావట్లా. నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి,
మీది తీసాడు, మీ అమ్మగారు తీసాడు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు. మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
అంత కష్టం అండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే 4-5 లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఇంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం. నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం. మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి, మా ఇంటికి వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
తీస్తే ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను. సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
100% ఉందండి.
అంటే 100% వికలాంగతత్వం ఉంది. ఇప్పుడు మీకు పింఛను పీకేశాడు. ఎందుకు తీసాడంట? ఈ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు.
318 యూనిట్లు,
మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
300 యూనిట్లు మా అమ్మదే నాది కూడా తీశారు.
ఇద్దరికి పింఛను రావట్లా. నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి,
మీది తీసాడు, మీ అమ్మగారు తీసాడు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు. మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
అంత కష్టం అండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే 4-5 లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఇంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం, నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం. మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి, వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి, నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు.
నేను.
జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా ఓకే.